ఆయన అక్షరాలు కనకన మండే నిప్పు కణికలు. ఆయన కవిత్వం అక్షర భాస్వరం. అలిశెట్టి ప్రభాకర్ చిన్న వయసులోనే అస్తమించిన కవితా భాస్కరుడు అలిశెట్టి ప్రభాకర్. చివరి దశలో తీవ్రమైన క్షయవ్యాధి, ఆర్థిక పరిస్థితి అంతంత మాత్రమే, సరైన వైద్యం లేదు. జీవితాంతం సమాజం కోసం రాసిన ఆయన వ్యక్తిగత జీవితం కటిక దారిద్ర్యం. హైదరాబాద్లో ఒక చిన్న గదిలో అద్దె. కేవలం ముప్పై తొమ్మిది ఏళ్ళ వయసులోనే పంతొమ్మిది వందల తొంభై మూడు జనవరి పన్నెండున అలిశెట్టి ప్రభాకర్ ఇక సెలవని తుది శ్వాస విడిచారు. తన కవిత్వంతో ప్రపంచాన్ని మేల్కొల్పిన ఆయనే ఒక చిన్న గదిలో ఎవరూ లేని స్థితిలో మరణించడం సాహిత్య లోకాన్ని కలిచివేసింది, చీకటి కమ్మేసింది. మరణానికి కొన్ని రోజుల ముందు కూడా ఆయన తన అనారోగ్యాన్ని, సమాజ స్థితిని ప్రతిబింబిస్తూ కవిత్వం రాశారు. మరణం నా చివరి చరణం కాదు అని నమ్మిన అలిశెట్టి ప్రభాకర్ స్పెషల్ స్టోరీ Manrobo ప్రేక్షకుల కోసం. అలిశెట్టి ప్రభాకర్ సంబంధించిన విషయాలు, విశేషాలు తెలిస్తే కామెంట్ బాక్స్లో చెప్పండి. ఈ వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. మొదటిసారి వీడియో చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.
నమస్కారం. దేవుడు గుళ్ళకి తాళాలెందుకు? మనుషుల మీద నమ్మకం లేకనా? గరీబోడి గుండు మీద మండు టెండ గవర్నమెంటు అంటూ ప్రజల భాషలో ప్రజాకవిత్వానికి ఒక విశిష్టమైనటువంటి స్వరం, అది కవితా భాస్వరం. అసెంబ్లీలో మొసళ్ళు, పార్లమెంటులో తిమింగలాల్ని ప్రశ్నిస్తూ, అంతేకాదు సామాజికంగా మినీ కవితలో ఒక మినీ కవిత విప్లవ ఆ జ్వాలలో ఆ మంటల జెండాలను ఎగరేసినటువంటి ఒక విశిష్ట కవి తనెవరో కాదు, నా సన్మిత్రుడు అలిశెట్టి ప్రభాకర్. మేము అప్పుడు మినీ కవితా ఉద్యమంలో డాక్టర్ అద్దేపల్లి మేము ఊరూరా తిరుగుతూ సభలప్పుడు ఎన్నో విశిష్టమైన సభలు వరంగల్లో, అటు ప్రజాకవి కాళోజీ ముందు కూడా, అలాగే ఇంకా విశిష్టమైనటువంటి కవితా చిత్ర ప్రదర్శన. నా చిత్రాలకు కూడా, నా మినీ కవితలకు కూడా కొన్నిటికి తేజస్విని అలాగే అలిశెట్టి ప్రభాకరు తను చిత్రాలు వేసి ఉంటే వాటిని ప్రదర్శన పెట్టి మేము అటు హైదరాబాదు, ఇటు వరంగల్, ఇలా అన్ని చోట్ల, విజయవాడ ఈ కవితా చిత్ర ప్రదర్శనలో చాలా విఖ్యాతుడుగా ఒక మినీ కవిత ఆ విస్ఫోటం ఎలా ఉంటుందో చూపించినటువంటి ఒక విశిష్ట కవి. తను జీవితంలోంచి ఆ కవితాస్వరం విప్పినటువంటి వాడు. పన్నెండు ఒకటి పంతొమ్మిది వందల యాభై నాలుగులో పుట్టి పన్నెండు ఒకటి పంతొమ్మిది వందల తొంభై మూడు నుంచి భౌతికంగా లేకున్నా తన కవిత్వం ఎప్పుడూ కూడా ప్రజల నాలుకపై ఉంటుందన్నట్టుగా ఆ విధంగానే ఉన్నవాడు. విచిత్రం ఏంటంటే పుట్టిన తేదీ అలాగే తను భౌతికంగా లేకున్న తేదీ రెండు ఒకటవ్వడం అది ఎంతోమంది విశిష్టమైనటువంటి కవులకు తప్ప ఎవరికీ దక్కనటువంటిది. అంటే సుకృతినో జయంతి అన్నట్టుగా ఆయన స్మృతి దినోత్సవం లేకపోతే జయంతి దినోత్సవం అని అంటే రెండూనని చెప్పచ్చు. ఎందుకంటే ఆ నెత్తురు విత్తనం నాటినటువంటి విశిష్ట కవి. అంటే నెత్తురు విత్తనం అన్నటువంటి ప్రయోగమే ఒక విశిష్ట ప్రయోగం. అది శ్రీశ్రీ కూడా అందనటువంటి ఒక విశిష్టమైన ప్రయోగం. ఆ నెత్తురు విత్తనం అండంలో మనకి అక్కడ కవి ధ్వని ఎలా చేస్తుందంటే నిజానికి రక్తమే కదా మనిషిలో జీవ ప్రాణం. ఆ నెత్తురు అది విత్తనం అయితే ఆ నెత్తురు శక్తి ఏంటి, వ్యక్తిలో బహువచనం ఆ శక్తి ఎలా ఉంటుంది అని చెప్పడానికి ఒక విశిష్ట కవిత్వం. పేదరికం ఆ జబ్బు వచ్చినా ప్రజాస్వామ్యం గబ్బుపై ఎలుగెత్తినటువంటి ఒక కవితాస్త్రం. ఆ కవితాస్త్రం ఎర్రని ఎర్ర పావురాలుగా ఎగరేసినటువంటి వాడు డెబ్బై ఎనిమిదిలోనే. అలాగే ఆ ఎండమావి కవితల్లో కూడా తన విశిష్టమైనటువంటి కవితా ధ్వని. పంతొమ్మిది వందల డెబ్బై నాలుగులో జ్యోతిలో సిటీ లైఫ్ ఆ మొదటి కవిత పరిష్కారం కూడా ఆంధ్రజ్యోతిలోనే వెలిగినటువంటిది. తర్వాత సిటీ లైఫ్ అనేటువంటి ఒక రెగ్యులర్గా ఒక శీర్షికగా ఎన్నో కవితలు రాసినటువంటి వాడు. అలాంటి ఒక విశిష్టమైనటువంటి కవిత సూర్యుడు, అక్షర సూర్యుడు అని చెప్పచ్చు. నా మిత్రుడు అలిశెట్టి ప్రభాకర్ ఎప్పటికీ కూడా చిరస్మరణీయుడే. ఒక మంచి కవిత్వం ఏదైనా ఉందంటే అది మినీ కవిత్వంలో అప్పుడు అందరి చోట మేము ఎక్కువ సభల్లో మినీ కవిత సదస్సుల్లో కూడా కోట్ చేసినటువంటిది. తను శవమై ఒకరికి వశమై, తనువు పుండై ఒకరికి పండై, అలాగా చెప్తూనే ఎప్పుడూ ఎడారై ఎందరికో వయాసిస్సే. ఇది అసలైనటువంటి మినీ కవిత్వం. దానికి ఎందుకంటే మినీ కవిత్వం అంటూ చాలామంది ఇప్పుడు వాళ్ళకి అర్థం అవక దానికి శీర్షిక, శీర్షికే ప్రాణం. అసలు శీర్షిక లేనిది మినీ కవిత అవ్వదు. ఎనిమిది పంక్తులు మించకుండా కవిత్వంలోనే ఆ మినీ కవిత్వం ఎప్పుడు కవిత్వ జెండాలు పాతిన వాళ్ళం మేము. అటువంటి దాంట్లో నా అర్ధరాత్రి అరుణోదయంలోని కవితలకు కూడా వేశాడు. అలాగే వాటల్లో ఏదైతే మనకు ఉన్నటువంటి కొన్ని కొన్ని మా ప్రస్థానం ప్రశాంత ప్రస్థానం కవితల్లోకి కొన్ని వేశాడు. ముఖ్యంగా మనకు కావాల్సినటువంటిది కవిత్వానికి ఆ శీర్షిక, మినీ కవిత్వానికి ప్రాణం ఆ శీర్షిక కనుక ఆ శీర్షిక వేశ్య అనే కవిత్వం శీర్షిక పెట్టి దాంట్లో ఈ తను శవమై ఒకరికి వశమై, తనువు పుండై ఒకరికి పండై, ఎప్పుడూ ఎడారే ఎందరికో వయాసిస్సి అంటే అది ఎంత కదిలిస్తుందో, మానవీయ దృక్పథ దృక్కోణాన్ని ఆ దృక్పథాన్ని చాటుతుందో చెప్పచ్చు. సమరమే అంతిమ జీవన వరం అంటూ తన స్వరం చిరునామాని కవిత్వంగా అందించినటువంటి వాడు. అటువంటి కవి యొక్క స్మృతి దినం, జయంతి రెండు గనక ఈ మనకి చెప్పినటువంటి రాజకీయం నడుస్తున్నటువంటి దాని మీద కూడా నా మౌనం చితాభస్మం కాదు అని అంటూనే నక్క ప్రమాణం ఇంకెవరిని మోసగించనని అని చెప్తుంది. అంటే ఒక విడ్డూరాన్ని కూడా ఎంత చక్కగా చెప్పాడో చూడండి. ఓ పులి పశ్చాత్తాపం, ఇక తను ఎవరిని తోటి అంటే ప్రకటించడం, పశ్చాత్తాపం ప్రకటించడం, తోటి జంతువులను ఇంకా సంహరించడని పులి చెప్పడం, అలాగే నక్క ప్రమాణం ఇంకెవరిని మోసగించడం, ఇది రాజకీయంలో మన వాగ్దానాలను చూస్తున్నటువంటిది కనుక ఈ కట్టుకథలు ఇంకానా అంటూ గొర్రెల్లా పుర్రెలు ఊపుతున్న వాళ్ళం మనం, వెర్రి జనాలు అన్న గురించి చెప్పినటువంటి ఆ విశ ఆ విశిష్టమైనటువంటి ఆ రాజకీయం మీద చురకలు చురకలు కవి కవితా సంపుటి కూడా అతనిది విఖ్యాతమే కనుక ఆ రాజకీయ నాయకుల తీరుని చెప్పడం, అదే మానవీయ కోణంలో రేపు అన్న దాంట్లో పెళ్లి చూపులు, ఆ పెళ్లి చూపులకి ఇది శీర్షిక రేపు అని పెట్టడంలోనే అంటే ఎంత ఆ మానవీయ కోణం లేకుండా మనం అసమానత దృక్పథాన్ని ఎలా పోషిస్తున్నారని చెప్పడానికి, జనం ఓట్ల జలాశయంలో ఉన్నటువంటి ఆ లోటుపాట్లు ఏంటని చెప్పడం, అసెంబ్లీలో ముసళ్ళని కానీ పార్లమెంట్లో తిమింగలాల్ని గుర్తు చేయడం అంటే అది ఒక రకమైనటువంటి చురకగానే వేసినటువంటిది. అటువంటి విశిష్ట కవి మనకి ఎన్నని చెప్పను అతని కవిత్వం గురించి. ఎందుకంటే చరిత్ర చెప్పని గణితం అంటాడు, చెక్కు చెదరని ఆ సత్యం పుటగా పండించిన వాడు కనుక నిట్టూర్పుల్ని నిక్కచ్చిగాను అలాగే నికార్సుగాను చెప్పినటువంటి కవిత్వం అని చెప్పచ్చు అలిశెట్టి ప్రభాకర్ది. మరణం నా చివరి చరణం కాదు అంటూనే అతని యొక్క కవిత్వం ప్రజల కోసంగా చెప్పాడు. నిప్పుల కొలిమిగా చెప్పి అనారోగ్య పీ పీడితుడిగా ఉన్నాడు. నిప్పుల కొలిమిగా జీవనంలో ఆ తాడితుడైతే అనారోగ్య పీడితుడిగానే పాపం ఆ క్షయతోటే అవ్వడం మాకు చాలా బాధాకరమైన విషయం. అప్పట్లో మంచి మినీ కవితకు ఒక స్ఫూర్తిగా అన్ని సభల్లో మేము చెప్పినటువంటి కవిత్వాలు అతనివి ఎన్నో ఉన్నాయి. పేదరికం గురించి కూడా అతను అల్లలాడినా తనంటూ నిలవకుని ఎక్కడ రాజీ పడినట్టు జీవితంతో ఒక స్టూడియో అతని ఎందుకంటే ఒక చిత్రకారుడుగాను పెన్సిల్తో బొమ్మలేసి దాన్ని రంగులతో కూడా చేసేవాడు, పెన్సిల్ బొమ్మలు. అలాగే కవిత్వాన్ని కూడా మాకు ఈ కవితా చిత్రాలు వేసి ప్రదర్శన పెట్టడం, స్టూడియోలో ఇటు జనగాం జగిత్యాల నుంచి స్టార్ట్ అయ్యి తర్వాత సిటీలోకి వచ్చి సిటీ లైఫ్లో కూడా ఆ స్టూడియోకి చేయడం, ఇలా అన్నిటి మీద అతని యొక్క ఇది అతన్ని చెప్పేటువంటి దాంట్లో ఏంటంటే దురదకు గోకుడుకు పుట్టేది కాదు విప్లవం అని నిక్కర్సుగా చెప్పడం అది చాలా గొప్ప విషయం. ఎందుకంటే అతని కవిత్వ జెండా ఎజెండా అది ఎర్రని మంటలైనా దాంట్లో కూడా ఈ దురదలు గోకుళ్ళు వల్ల పుట్టేది కాదు విప్లవం, నికార్సైనది అని అంటూ ఆ ఎర్ర పౌరాల కవిత్వం కానీ ఎండమావి కవిత్వంలో కానీ చాలా పెద్ద విశేషంగా సిటీ లైఫ్ తొంభై రెండులో చాలా విశిష్టంగా ఒక శీర్షికగా నడిపినటువంటి కవిత్వం కానీ, ఇవన్నీ కూడా ఎప్పుడు కూడా ముఖ్యం. ఎందుకంటే దేవుడి కంటే మనిషే ముఖ్యం అని చెప్పినటువంటి ఒక మానవవాది. అలాగే అస్తవ్యస్త వ్యవస్థ ముఖ చిత్రం మీద కూడా ఆ ముఖం మీద నిర్భయంగా ప్రకటించినటువంటి ఎన్నో కవిత్వ పదాలు, ఆ కవితా చిత్రాల కూర్పు అవన్నీ కూడా చాలా విశిష్టమైన కనుకనే ఎప్పటికీ కూడా అజరామరంగా ఉంటాడు. అతను ఒక స్టూడియో పూర్ణిమ, శిల్పి, చిత్రలేఖలు ఇవన్నీ ఒక ఎత్తు అయితే మనోహర ఆకాశంలో విలపించే చంద్రబింబం నా కవితా తోరణం అని చెప్పినటువంటి విశిష్టత, సుడిగాలి గుండెల్లో ఉన్నటువంటి ఆ కవిత్వ నినాదాలని అందించిన వాటి ఆ అలిశెట్టి ప్రభాకర్కి సహృదయ నివాళులర్పిస్తూ భవదీయుడు డాక్టర్ వేదు శ్రీరామ శర్మ శిరీష, అధ్యక్షుడు సహృదయ, గౌరవాధ్యక్షుడు విశ్వ గీతిక. శుభమస్సు.